హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందరూ నేను ఉండాలనుకుంటాను. అయితే ఇప్పుడు మనం ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు కలిగించే మంచి పౌడర్ తయారు చేసుకుంటాం ఫ్రెండ్స్. నేనైతే ఆ పౌడర్ తయారు చేసుకొని రోజు రాత్రి పాలల్లో ఒక 2 స్పూన్లు వేసుకుని తాగుతూ ఉంటాను. చాలా మంచిది పిల్లలకు కానీ పెద్దలకు కానీ. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆ పౌడర్ తయారు చేసుకుందాం. ఏమేమి వేయాలో చూసుకుందాం ఫ్రెండ్స్. అందులో జొన్నలు కూడా వేస్తాను. జొన్నలు, యాలకులు, బాదం. బాదం తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు చూద్దాం ఫ్రెండ్స్. బాదం తింటే గుండె పనితీరు మెరుగవుతుంది, అలసిన శరీరానికి తక్షణ శక్తిని అందిస్తుంది, రక్తంలో ఇన్సులిన్ శాతాన్ని పెంచే గుణం బాదంలో ఉంటుంది. కాబట్టి షుగర్ పేషెంట్లు బాదం తింటే మంచి ఫలితాలు కనిపిస్తాయి. మెదడు పనితీరు చురుగ్గా ఉండేందుకు బాదం ఎంతో ఉపయోగపడుతుంది. బాదం యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి, ఒత్తిడిని తగ్గిస్తాయి, క్యాన్సర్ ముప్పు నివారిస్తుంది. అయితే చాలామందికి బాదంను రాత్రంతా నీళ్ళల్లో నానబెట్టి పొట్టు తీసి తినడం అలవాటు. నిజానికి పొట్టులోనే యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి కాబట్టి ఇలా పొట్టు తీసి తినడం వల్ల పెద్దగా ప్రయోజనం అయితే ఉండదు. బాదంలో విటమిన్ ఈ ఎక్కువగా ఉండడం వల్ల చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, ఆహారనాళాలని ఆరోగ్యంగా ఉంచుతుంది. మంచి పెరుగు తింటే జీర్ణాశయానికి ఎంత మేలు చేస్తుందో బాదం చేసే మేలు అంత తక్కువేమీ కాదు ఫ్రెండ్స్. బాదంలో ఉండే ఒమేగా 3 ఆల్ఫా లినోలిక్ యాసిడ్ ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. బాదంలో మెగ్నీషియం ఉంటుంది, రక్తపోటు నివారణ ఇది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి అధిక రక్తపోటుతో బాధపడుతున్న వాళ్ళు బాదం తీసుకుంటే మంచిది. బాదంలో ఆకలిని తగ్గించే గుణం ఉంటుంది కాబట్టి ఊబకాయలు బరువు పెరగకుండా నియంత్రించడం కోవటానికి ఇది అనువైనది. నిజానికి బాదంను ఎప్పుడైనా తినవచ్చు. రాత్రి భోజనంలో వేట మాంసం తిన్న తర్వాత కొన్ని బాదం గింజలు తినడం మంచిది. ఎందుకంటే ఇవి కొవ్వు అత్యధికంగా ఉండే పదార్థం వల్ల గుండెకు కలిగించే నష్టాన్ని నివారిస్తాయి. ఇది రోజు బాదం పప్పు కనీసం 4-5 పప్పులన్నా తింటే చాలా మంచిది ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు నేను పాలల్లో కలుపుకునే పౌడర్ అయితే తయారు చేసుకుందాము. ఇప్పుడు జొన్నల గురించి తెలుసుకుందాం. జొన్నలు ఫిట్గా ఉంచడంతో మనిషికి సహాయం చేస్తాయి. వాటితో పాటు ఫైబర్, విటమిన్లు, ఖనిజాలు, సూక్ష్మ పోషకాలతో నిండిన మిల్లెట్స్ రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రించి జీవక్రియలు సరిగ్గా జరగడంతో పాటు అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంటుంది. ఆయుర్వేద నిపుణుల ప్రకారం చిరుధాన్యాలు ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. గోధుమల కంటే జొన్నలు తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. జీర్ణం సులభంగా అవుతుంది, జీవక్రియలను పెంచుతుంది, అలాగే జీర్ణ సమస్యలను దూరం చేస్తుందన్నమాట.
ఇందులో గ్లూకోడిన్ ఉండదు. బరువు తగ్గడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇంకా ఇందులో కాల్షియం అధిక మోతాదులో ఉంటుంది. జొన్న తినడం వల్ల మీ ఎముకలు కూడా బలపడతాయి. జోవర్లో అధిక ఫైబర్ కంటెంట్ ఉంటుంది. ఇది బరువు తగ్గించడంలో మేలు చేస్తుంది. అనారోగ్యమైన సమస్యలు రాకుండా సహాయపడుతుంది. జొన్నలు తినడం వల్ల మీ రక్త ప్రసరణ పెరుగుతుంది. చర్మ వ్యాధులు రాకుండా నివారిస్తుంది. జొన్నలతో రోటీ, కేకులు, చిల్లా, కుక్కీలు, బ్రెడ్ మొదలైన వాటిని తయారు చేసుకోవచ్చు. ఇకపోతే ఇలాచి గురించి, ఇలాచి అందరికీ తెలిసిందే కదా ఫ్రెండ్స్. మంచి సుగంధభరితమైన సువాసన వెదజల్లుతూ ఉంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఏదైనా కడుపులో అల్సర్లు, పుండ్లు అలాంటివి ఉన్నా కూడా ఇలాచి రోజు తీసుకున్నందువల్ల చాలా మంచిది, నయమవుతాయి అన్నమాట. అది ఫ్రెండ్స్, ఇలాచి, బాదం, జొన్నలు ఈ మూడు కలిపి నేనైతే కలకండ నలగొట్టుకొని బాగా గడ్డగడ్డగా ఉంటుంది కదా అవి అంతా నలగొట్టుకొని పొడి చేసేసి కలకండ పొడి, ఇలాచి, జొన్నలు, బాదం ఈ మూడు కలిపి మిక్సీకి వేసుకున్నాను. మళ్ళీ బాగా జల్లించుకొని మెత్తగా పౌడర్ చేసుకొని బాటిల్కి వేసుకున్నాను ఫ్రెండ్స్. అది అయితే రోజు 2 స్పూన్లు పాలల్లో కలుపుకొని తాగితే పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా మంచిది. మీకు కావాలంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు వేసుకోలేదు ఫ్రెండ్స్, ఎందుకు కొంచెం ఏమో అంటారు కదా కొలెస్ట్రాల్ ఉంటుంది అన్నట్లుగా నేనైతే జీడిపప్పు అయితే వేసుకోలేదు. ఈ మూడు అయితే వేసుకున్నాను. అసలు టేస్ట్ కానీ స్మెల్ బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్.